తెలుగులో ఎన్నో పాటలు పాడి గుర్తింపు తెచ్చుకున్న singer Kalpana హాస్పిటల్ పాలైన విషయం అందరికీ తెలిసిందే. ఈ విషయాలన్నీ పక్కన పెడితే ఇంతకీ కల్పన ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చెన్నైలో టిఎస్ రాఘవేంద్ర, సులోచన దంపతులకు పుట్టింది. తల్లిదండ్రులు కూడా సింగర్సే. ఇంట్లో సంగీత వాతావరణం వల్లే 5 ఏళ్లకే కల్పన కూడా సింగర్ అయిపోయింది. కుటుంబం సినిమాలో తొలిపాట పాడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 1500కి పైగా పాటలు పాడింది. 3000కు పైగా షోలు చేసింది. సింగర్గానే కాదు నటిగాను కల్పన రాణించింది. బాలనటిగా 30కి పైగా సినిమాల్లో యాక్ట్ చేసింది. 3 ఏళ్లకే ఈనాడు అనే మలయాళ చిత్రంలో, తెలుగులో బాలకృష్ణ సీతారామ కళ్యాణంలోనూ కల్పన నటించింది. AR Rahman, Ilaiyaraaja, SP Balu, KV Mahadevan, Chitra లాంటి స్టార్ సింగర్స్తో కలిసి పాటలు పాడింది. ఇప్పుడే కాదు గతంలోనూ అవకాశాలు తగ్గిపోవడంతో ఆత్మహత్య చేసుకుందామని అనుకుంది. కానీ సింగర్ చిత్ర సర్ది చెప్పడంతో ఊరుకుంది. అలా సింగర్ చిత్ర చెప్పడంతో స్టార్ సింగర్ మలయాళం షోలో పాల్గొని విజేతగా నిలిచింది. తెలుగులో బిగ్ బాస్ షో తొలి సీజన్లోనూ పాల్గొంది. కానీ తొలి వారమే ఎలిమినేట్ అయ్యింది. ఆమె భర్త ప్రసాద్, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో నివాసం ఉంటుంది. ఏదేమైనా ఇలా ఆత్మహత్య యత్నం చేసుకోవడం మాత్రం ఇండస్ట్రీకి షాకే. Thanks for watching అండి. Please do like and subscribe.